నేను పైన పడి జంగాల.
తూర్పు దిక్కు దండం పెట్టుకోరా వాడుకో నా కొడక.
ఈ అమ్మ కొత్తలే దెంగ.
నీకెందుకురా జాతకం? ఈ జాతకం వల్ల కొన్ని నా కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి రా దొంగ నా కొడక.
ఎందుకురా నీ అమ్మని అక్క మళ్ళా మీకు ఈ పాడు ఇజ్జులే చేసుకొని తినటం ఎందుకురా మీకు?
నీకు జాతకం చెప్పే నేను ఒక ఎదో నా కొడుకుని
ఏదో నా కొడుకు అయితే కదా తీసుకుందా.
కాదురా. నీకెందుకురా జాతకం దొంగ నా కొడక?
నీ అమ్మ దొంగ ఎరికలు పూకులు నా సొల్లి బెట్ట.
నీ వల్ల కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి కదరా.
ఎందుకురా నా మడ్డంతా నీ నోట్లో పెట్టించుకుంటావేంది?
ముందు నువ్వు నువ్వు ఒక పంది మొహం నా కొడుకురా నువ్వా?
నువ్వు ఒక ఎద్దు మొహం నా కొడుకు అని చెబుతున్నాగా. నీ అమ్మ మీ అమ్మ పూకలు చూస్తే దండం పెట్టద్దా?
తూర్పు దిక్కు దండం పెట్టుకోరా వాడుకో నా కొడక. నీకెందుకురా జాతకం? ఈ జాతకం వల్ల కొన్ని నా కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి రా దొంగ నా కొడక.
మీ అమ్మ పూకలు పెట్టాలంటే ఈ అమ్మని ఈడి అక్కని దెంగ.
నీకు జాతకం చెప్పే నేను ఒక ఎదో నా కొడుకుని
ఏదో నా కొడుకు ముండ నా కొడుకు. నీ అమ్మ ముండ కొత్తని దెంగ.
కాదురా. నీకెందుకురా జాతకం దొంగ నా కొడక? నీ వల్ల కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి కదరా.
నీ అమ్మ నీ దెంగ. కొన్ని నీ వల్ల ఆరిపోతున్నాయి, నా వల్ల కాదు, పోతుంది నీ వల్ల.
ముందు నువ్వు నువ్వు ఒక పంది మొహం నా కొడుకురా నువ్వా?
నువ్వు ఒక ఎద్దు మొహం నా కొడుకు అంటున్నా చెవతల్లా
తూర్పు దిక్కు దండం పెట్టుకోరా వాడుకో నా కొడక.
కూలిపోతున్నాడు. నువ్వు పెట్టుకో, పరవడు తిరిగి దండం పెట్టుకో.
నీకెందుకురా జాతకం? ఈ జాతకం వల్ల కొన్ని నా కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి రా దొంగ నా కొడక.
నీ అమ్మని అక్కని దెంగ. వాళ్ళకి చిగ్గు లేదు, నీకు చిగ్గు లేదు.
నీకు జాతకం చెప్పే నేను ఒక ఎదో నా కొడుకుని
దెంగించుకుంటానికైనా మీరు దెంగించుకుంటానికైనా ఏసాలన్నీ పట్టించేదా?
కాదురా. నీకెందుకురా జాతకం దొంగ నా కొడక?
ఎందుకురా దొంగ నా కొడుకు? నేనా నువ్వురా దొంగ నా కొడుకు?
నీ వల్ల కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి కదరా.
నీ అమ్మ గచ్చటి పుక్కు నీ దెంగ.
ముందు నువ్వు నువ్వు ఒక పంది మొహం నా కొడుకురా నువ్వా?
నేను దొంగ నా కొడుకునా? నువ్వు ఎద్దు మొహం నా కొడుకు అయ్యా వాళ్ళమ్మడి తిరిగి పంచాంగం చెబుతున్నావు.
స్నానం చేసి తూర్పు దిక్కు దండం పెట్టుకోరా వాడుకో నా కొడక.
నీ అమ్మని కొత్తని దెంగ. నీ అమ్మ అదోగత అదోగతి పూకులు నా మడ్డ, అదోగతి నా కొడుకులు అన్నది తీసుకొచ్చేది నీ గాలి మనోళ్ళు ఇవి ఒకటి ఇజ్జి నేర్పుతున్నారు.
నీకెందుకురా జాతకం? ఈ జాతకం వల్ల కొన్ని నా కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి రా దొంగ నా కొడక. నీకు జాతకం చెప్పే నేను ఒక ఎదో నా కొడుకుని
నీ అమ్మ ఇజ్జి నీ దెంగ.
కాదురా. నీకెందుకురా జాతకం దొంగ నా కొడక?
రేయ్ తీసేయ అసలు దాన్ని.
నీ వల్ల కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి కదరా.
ఏ ఏ కాలం ఎవడు నీ అమ్మని పెళ్ళ నీ దెంగ?
ముందు నువ్వు నువ్వు ఒక పంది మొహం నా కొడుకురా నువ్వా?
ఎవడురా ఏడ్రా జాపడదా?
ఎట్లా ఫోన్ పెట్టు లాడికబ్బా పెట్టు.
నీ అమ్మని అక్కని దెంగ. పౌను పెట్టు, పెట్టకపోతే నా మడ్డాన్ని గుర్తవేంది?
స్నానం చేసి తూర్పు దిక్కు దండం పెట్టుకోరా వాడుకో నా కొడక.
నీ అమ్మ గచెట్టు కొత్తని దెంగ.
నీకెందుకురా జాతకం? ఈ జాతకం వల్ల కొన్ని నా కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి రా దొంగ నా కొడక.
కూలిపోతున్నాయి.
నీకు జాతకం చెప్పే నేను ఒక ఎదో నా కొడుకుని
ఏదో నా కొడుకు అయ్యి కదా ఈ ఓళ్ళమ్మడి తిరిగి ఈ కామెత్తుందా?
కాదురా. నీకెందుకురా జాతకం దొంగ నా కొడక?
మంచి నా కొడుకు అయితే ఇంటికాడ కూకుంటాడు.
నీ వల్ల కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి కదరా.
నీ అమ్మ అదొకటి పూకుని దెంగని.
ముందు నువ్వు నువ్వు ఒక పంది మొహం నా కొడుకురా నువ్వా?
ఒరి నీ అమ్మ దొడ్డ మొహం కొత్తలో నా సుల్లేగానే.
కొన్ని స్నానం చేసి తూర్పు దిక్కు దండం పెట్టుకోరా.
ఒరేయ్ భాస్కర్ రావుగా ఈరోజు కా.